రీసెంట్గా బయటకు వచ్చిన రెండు సీరియస్ సర్వేల గురించి నేను మీకు చెప్పబోతున్నాను. అయితే మీరు చెప్పండి, అసలైన సర్వే ఏంటి? ఇప్పటికిప్పుడు ఏపీలో ఎలక్షన్ పెడితే సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, వీళ్ళిద్దరిలో సీఎం అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే? మిస్ అవ్వకుండా, పొరపాటును కూడా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎంపీల పనితీరు మీద ఇటీవల విడుదలైన రెండు సర్వే నివేదికలు అధికార పక్షానికి గట్టి హెచ్చరికలు పంపిస్తున్నాయి. ఈ రెండు నివేదికలు వేరువేరు అంశాల మీద దృష్టి సారించినా వాటిలోని అంతిమ సారాంశం ఒకటే. అదేంటంటే ఏడాదిన్నర పాలనలోనే ప్రజాప్రతినిధుల మీద వ్యతిరేకత మొదలైందని, దీన్ని వెంటనే సరిదిద్దుకోకపోతే కూటమి కంచుకోట బద్దలవుతుందని స్పష్టం చేస్తున్నాయి. అధికార పార్టీకి అనుకూలంగా ఉండే సర్వే సంస్థలే ఈ వాస్తవాలను వెల్లడించడం మరింత ఆందోళన కలిగిస్తోంది. మొదటి సర్వేగా పరిగణించబడే రైజ్ సంస్థ నివేదిక ప్రధానంగా ఎమ్మెల్యేల పనితీరు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం మీద దృష్టి సారించింది. ఈ నివేదిక ప్రకారం కూటమి పార్టీలకి రాయలసీమలో గెలిచిన 47 మంది ఎమ్మెల్యేల్లో ఏకంగా 36 మంది డేంజర్ జోన్లో ఉన్నారని వెల్లడైంది. అంటే ఈ ఎమ్మెల్యేలు మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, సరైన దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే రాబోయే ఎన్నికల్లో వీరంతా ఓటమి పాలయ్యే ప్రమాదం ఉందని ఆ సర్వే సూచిస్తోంది. ఈ 36 మందిలో ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారన్న విషయం అధికార వర్గాల్లో కలకలం రేపుతోంది. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు అధిక సంఖ్యలో ఉండడంతో వారికి అనుచరులుగా చెప్పుకునే వ్యక్తులు చేసేటువంటి దందాలు, దౌర్జన్యాలు ఎమ్మెల్యేల ఖాతాలో పడడం ఈ వ్యతిరేకతకి ప్రధాన కారణాలుగా రైజ్ సీఈఓ తెలిపారు. గతంలో ys jagan చుట్టూ ఉన్నటువంటి కోటరీగా చెప్పే why not 175 అనే అభూత కల్పనలాగే ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు కూడా అరాచకాలకు పాల్పడితే జగన్కి పట్టిన గతే కూటమికి పడుతుందని ఆ సర్వే హెచ్చరిస్తుంది. రెండో సర్వేగా ఇంకొక సర్వే విడుదలైందని సమాచారం. ఎంపీల పనితీరు మీద ఈ సర్వే దృష్టి సారించిందట. ఈ అంతర్గత నివేదికల ప్రకారం కూటమి తరఫున గెలిచిన 21 మంది ఎంపీలలో కొందరు పనితీరు ఆశించిన స్థాయిలో లేదని, కొందరు ఎంపీలు మరీ దారుణమైన స్థితిలో ఉన్నారని వెల్లడైంది. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ వంటి 5 ఎంపీల పనితీరు సంతృప్తికరంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో, అంటే ప్రకాశం సైడ్ ఒక ఇద్దరు, చిత్తూరు జిల్లాలో ఒకళ్ళు, విజయవాడ జిల్లాలో ఒకళ్ళు, కాకినాడ ప్రాంతంలో ఇంకొక ఎంపీ, వీళ్ల పనితీరు మీద ప్రతికూల ఫీడ్బ్యాక్ వచ్చినట్టు తెలుస్తోంది. ఎంపీలు ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, కేడర్తో సత్సంబంధాలు సరిగ్గా లేకపోవడం, అభివృద్ధి పనుల విషయంలో చొరవ చూపించకపోవడం ఈ ప్రతికూలతలకి కారణంగా నివేదిక పేర్కొంది. ఈ సర్వే యొక్క అంతిమంగా ఎంపీలు కూడా జవాబుదారీగా ఉండాలని, కేవలం ఎన్నికల సమయంలో వచ్చి గెలిచి వెళ్లే పరిస్థితి మారాలని ప్రజలు కోరుకుంటున్నారనే వాస్తవాన్ని సర్వే వెల్లడించింది. ఈ రెండు సర్వే నివేదికల్ని పరిశీలిస్తే కూటమి ప్రభుత్వంలో ప్రజల దృష్టిలో త్వరగా మార్కు కోల్పోయే ప్రమాదం ఉందని స్పష్టమవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీల దారి తప్పడాన్ని వెంటనే సరిదిద్దాలి. లేదంటే అభ్యర్థులను మార్చడం, ఇన్ఛార్జీలను నియమించడం వంటి కఠిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అధికార పక్షానికి అనుకూలంగా ఉన్న సర్వే సంస్థలే ఈ వాస్తవాలను వెల్లడించడం వెనక పార్టీ అధిష్టానం మేలుకోవాలనే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోంది. లేదంటే గతంలో వైసీపీ ఎదుర్కొన్న విధంగానే ఎమ్మెల్యేలు కట్టడి చేయలేకపోవడం, కోటరీ పెత్తనం ఎక్కువ అవడం వంటి సమస్యల కారణంగా కూటమి ప్రభుత్వం కూడా 5 ఏళ్లు గడవక ముందే ప్రజా వ్యతిరేకతకి గురయ్యే ప్రమాదం కనిపిస్తోంది.